హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి ఏంటి వీడియో అనేసి అంటే బొడ్డెమ్మ పండుగ అనమాట. సో స్టార్ట్ అయింది, నాకు డేట్స్ గుర్తులేవు, కాకపోతే ఇవాళ ఫ్రైడే రోజు 28th to 27th అనమాట. సో కింద ఓనర్స్ వాళ్ళు చేస్తూ ఉంటే పిలిచారనమాట. నేను కూడా వెళ్ళాను. సరే ఫస్ట్ కంచెలు చూపిద్దాము. ఒక్కొక్కరు ఒక్కోలాగా చేసుకుంటారండి బొడ్డెమ్మ ఫెస్టివల్ అనేది. సో వీళ్ళైతే ఇలా వెరైటీగా చేస్తున్నారు. నేను ఫస్ట్ టైం ఇలా చూడడం. ఎవరమైనా పుట్టమన్ను తెచ్చి అది పీట మీద అలికి అలాగే గౌరమ్మలాగా చేసి చేస్తారు కదా. సో ఇలా చూడడం నేను ఇదే ఫస్ట్ టైము. ఒక్కొక్కరికి ఒక్కోలాగా ఉంటుందట. సో వీళ్ళైతే ఇలా చేసుకుంటున్నారు. ఇంకా నేను కూడా చాలా రోజులు అవుతుందని అంటే పెళ్ళి అంటే స్కూల్ డేస్లో ఆడానండి నేను బొడ్డెమ్మ అనేది, విలేజ్లో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. సో ఇంకా ఇది పెళ్ళైనాక ఇదే ఫస్ట్ టైం, చాలా ఇయర్స్ తర్వాత బొడ్డెమ్మ అయితే ఆడుతున్నాను. చాలా కొంచెం హ్యాపీ అనిపిస్తుంది. కానీ చాలామంది ఆడట్లేరు కదా, అంటే వీళ్ళు కంపల్సరీ ఆడతారట బతుకమ్మ ముందు. ఇవాళ రేపు చేస్తారంట. ఎల్లుండి వచ్చేసి ఇక్కడ బతుకమ్మ స్టార్ట్ అంట. అంటే మండే రోజు నుంచి స్టార్ట్ అటండి ఇక్కడ బతుకమ్మ. మనకేమో సెకండ్ కదా, ఏమంటారు ఎంగిలి బతుకమ్మ అని స్టార్ట్ మనకు సెకండ్ కదా. సో ఇక్కడ వచ్చేసి మండే నుంచి ఆడతారట. మండే నుంచి 5 టైమ్స్ అలా ఇలా చూసుకొని ఆడతారట. 5 డేస్ బతుకమ్మని చేసి ఏదో సంథింగ్ ఏదో అన్నారు, లాస్ట్ ఏమో అవుతున్నట్టుంది మనకు. సో ఆ రోజే మనం బతుకమ్మ అనేది చేస్తామన్నమాట. సో ఇక్కడ వచ్చేసి అయితే బతుకమ్మ అంటున్న బొడ్డెమ్మ అయితే స్టార్ట్ చేసేసామన్నమాట. ఇంకా వీళ్ళైతే ఎలా చేస్తున్నారంటే ఇట్లా కిందనే ఆవు పేడతోటైతే అలికారనమాట. సో అలికేసి ముగ్గు అయితే సేమ్ ఇలాగే వేస్తారంట, ముగ్గు ఇదే వేయాలంట. సో ఇలా వేసేసి ఇంకా నాలుగు మూలలు ఇలా ఫ్లవర్స్ పెట్టేశారు. మధ్యలో కూడా ఫ్లవర్స్ పెట్టేసి నైవేద్యం పెడతారు కదా, నైవేద్యం కూడా ముందు పెట్టేసి ఇంక ఇక్కడ వచ్చేసి అయితే అగరబత్తులు అనమాట. అగరబత్తులు కూడా వెలిగించేసి ఇంకా ఒక పాట లేదు అంటే 2 పాటలు అలా 3 పాటలు కూడా పాడతారనమాట. ఇంకా పాడుతూ ఇంకా చుట్టూ తిరిగి కూడా బతుకమ్మ ఎలా ఆడతామండి, సో అలాగే ఆడతారు. కాకపోతే వీళ్ళది వెరైటీగా ఉంది అసలు నాకు. <laughs> ఆడుతూ ఉంటాం చూడండి మీరు కూడా.
అంతా నింపు.
ఇట్లా అంత నింపు బాగా సార్.
మీరు జరగండి.
నింపటి పెట్టు. చెక్కేది ఇది
బొడ్డమ్మ కోలు నీ బిడ్డ పేరేమి కోలు, నీ బిడ్డ
బొడ్డమ్మ బొడ్డమ్మ కోలు నీ బిడ్డ పేరేమి కోలు.
పేరేమి కోలు, నీ బిడ్డ మీద కోలు మిరపల చెట్టేసి కోలు,
నీ బిడ్డ విరగవులు కోలు నెత్తిమ చెట్టేసే కోలు.
నీ బిడ్డ చెట్టుకు కోలు నీళ్ళైనా పోసి కోలు,
నెత్తిమ చెట్టుకు కోలు నీళ్ళైనా పోసే కోలు.
అలచేర్లొక పండు కోలు ఢిల్లీకి పంపించే కోలు,
అన్నది ఓ పండు కోలు ఢిల్లీకి పంపించి కోలు.
ఢిల్లీకి పంపించి దినమై దిగరాజు కోలు మేడలు కట్టించే కోలు, ఢిల్లువై దివరాజు కోలు మేడలు కట్టించే కోలు.
ఢిల్లీ కోలు మేడలు కట్టించే కోలు
పెసరకాయ బెబ్బళ్ళు కోలు పెయి నిండా సొమ్ము కోలు.
పెద్దవే బెబ్బళ్ళు కోలు పేనిండా సొమ్ము కోలు.
కోలు పెయి నిండా సొమ్ము బెబ్బలు కోలు కాళ్ళ కడియాలు కోలు.
కందికాయ బెబ్బళ్ళు కోలు కాళ్ళ కడాలు కోలు.
కోలు కాళ్ళ కడియాలు కోలు. ఎల్లిపాయ చెట్టు కింద కోలు ఎల్లరేగు కింద కోలు.
ఎల్లిపాయ చెట్టు కింద కోలు ఎర్ర కింద కోలు.
నువ్వు ఆడు బంద్. చిన్నమ్మ నోమింది కోలు చింతోట వనము కోలు.
చిన్నమ్మ నోమింది కోలు చింతోటను కోలు.
పెద్దమ్మ నోమింది కోలు పెత్తోట వనము కోలు.
పెద్దమ్మ నోమింది కోలు పెద్ద కోలు.
కోలు నేను నోమినా కోలు నందన్న వనము కోలు.
నేను నోమిన కోలు నందన్న వనము కోలు.
మీనా కోలు నందన్న వనము కోలు.
నోట్లకే చెయ్యి.
ఇక అంతే. ఇక ఇద్దరక్క ఎల్లలు ఉయ్యాలో ఒక్కరికి చిరియాలో.
ఆడ పట్టుకోండి మళ్ళీ.
చాలు. ఆపలే ఆపలే నాపన్నా.
చెవియాలో.
నెక్స్ట్ ఆటంతా అయిపోయాక ఇక్కడ అంటే మెచ్యూర్ కాని పిల్లల్ని ఇలా కూర్చోబెట్టేసి అయితే మనకు అక్కడ చుట్టూ నా ఐదు దగ్గరలో పువ్వులు అయితే పెట్టేశారు కదా. సో ఆ పువ్వులన్నీ తీసి మనకి ఇక్కడ ఈ డ్రెస్లో ఇలా ముందు ఇగో ఇలా పెట్టేసి అదేదో పాట పాడుతున్నారు, అది కూడా మీరు వినండి.
రా బిడ్డ.
ఎనియాలో ఎనియాలో మీ మార్వేరాను.
అది అది ఇది అను.
గౌరమ్మ గౌరమ్మ తాళని పోలు పోల మట్టి నీళ్ళు అన్నం చెప్పులు తెప్పమానే హనుమంతారయ్యే హనుమంతారయ్యే.
గట్ల గౌరమ్మ తాళని పోలు గౌరు చెడియాల వీడు మా ఇంటికి వచ్చేటియాల, వీడు మా ఇంటికి వచ్చేటియాల,
వీరుడు మా ఇంటికి వచ్చేటియాల బంతి పూలు గుమ్మడి పూలు ఉషటియాల గుమ్మడి మా ఇంటికి వచ్చేటియాల.
గుడు మా ఇంటికి వచ్చేటియాల.
చాలు ఇక.
ఇంకేమో అంటారు కదా.
అంతే. రుద్ర రుద్ర.
సో పాట పాడాక ఇంకా అందులో ఫ్లవర్స్ అన్నీ తీసేసి ఇప్పుడు మానిపాప ఒళ్ళో పెట్టేశారు కదా, ఫ్లవర్స్ అన్నీ తీసి ఇంకా మేమైతే హెయిర్లో పెట్టేసుకున్నాము. మిగతాయి చెట్లో పాడేస్తారు అనుకుంటా. ఇది ఫ్రైడే రోజుదే, ఈ రోజుదే అనమాట. ఈవినింగ్ బొడ్డెమ్మ ఆడతారు కదా. సో తర్వాత ఇక బొడ్డెమ్మ దగ్గర ప్రసాదం పెట్టారు కదా, సో అందరికైతే ఇలా పంచుతున్నారు అనమాట. ఇదండి బ్లాగ్, నచ్చితే లైక్ చేయండి.